ప్రతి సంవత్సరము షాల్ స్టార్ట్ ప్రతి సంవత్సరము బీసీ రాయ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ బీసీ రాయ్ జన్మదినాన పురస్కరించుకొని దేశవ్యాప్తంగా డాక్టర్స్ డే అని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ కూడా మన హాస్పిటల్లో ఆ, అందరి సమక్షంలో, ఆల్ హెచ్ఓడిస్ అందరూ పార్టిసిపేట్ అయ్యి అందరి సమక్షంలో సెలబ్రేషన్స్ చేసుకున్నాము. గడిచిన, నేను వచ్చి ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్గా వస్తుంది. గడిచిన ఒక సంవత్సరంలో మన హాస్పిటల్లో అన్ని విభాగాలు, ఆర్థోపెడిక్, ఈఎన్టీ, ఆప్థాల్మాలజీ, అన్ని విభాగాలు సర్జరీ సర్జికల్ వైజ్గా కానీ అడ్మిషన్ వైజ్గా కానీ చాలా ఆల్మోస్ట్ ఆల్ డబల్ కేసెస్ చేసినాము. ఇంకా మనకు ప్రస్తుతం ఈ డాక్టర్స్ డే శుభ సందర్భంలో ఆ, ఒకటే అందరం డిసైడ్ చేసుకున్నాము. ఇంకా మాకు గవర్నమెంట్ కూడా మాకు సూపర్ స్పెషలైజేషన్ కోర్సెస్ డాక్టర్స్ వస్తే ఇంకా మంచి ఆ, మా ఏమంటాము, మా- మా- మంచి వైద్యం అంది అందిస్తామని సూపరింటెండెంట్గా గర్వంగా చెప్తున్నాను.